రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లకు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశా వర్కర్లు పనిచేయడం లేదని, వారికి పారితోషికం తగ్గించాలనే వ్యతిరేక విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వెనక్కి తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు నిర్ణయించాలని, అలాగే కేంద్ర ప్రభుత్వం పెంచిన పారితోషికాలు యథావిధిగా అమలు చేయాలని పేర్కొన్నారు. సెప్టెంబర్ 1 లోపు తమ సమస్యలు పరిష్కరించకుంటే వేలాది మంది ఆశా వర్కర్లతో ఛలో హైద్రాబాద్ కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
P Jayalakshmi, Telangana ASHA workers union CITU రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయాలని కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు వందలాది మంది ఆశా వర్కర్లు ఇప్పటికే ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ధర్నా ఉదయం నుండి ఇక్కడ ప్రారంభించాం. మరి ధర్నా సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ కాలంలో మాకు వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. మేము పనిచేయటం లేదని, అట్లాగే పారితోషికాలు తగ్గించాలని, సకాలంలో వెయ్యొద్దని మొత్తం మాకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేస్తుంది. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. మాకు మొత్తం గతంలో చెల్లించినట్లు 9,900 చెల్లించాలి. ప్రతి నెల ముగింపులో మాకు ఇప్పటిదాకా గతంలో వచ్చింది అదే విధంగా మా అకౌంట్ లో వేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దీంతో పాటు ఈ కేంద్రం ఈ మధ్య కాలంలో మాకు 1,500 రూపాయల పారితోషికాలు పెంచింది. ఆ 1,500 పారితోషికాలను యథావిధిగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 18,000 ఫిక్స్డ్ వేతనం, 50 లక్షల ఇన్సూరెన్స్, ప్రమోషన్ సౌకర్యం, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, అట్లాగే టార్గెట్లు రద్దు చేయాలని, పండగ సెలవులు నిర్ణయం చేయాలని, చాలా పని భారం తగ్గించాలని, స్ఫూటం డబ్బాలు మోసేది రద్దు చేయాలని, వీటన్నిటి మీద మేము అనేక సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో పోరాటం చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మాకు అనేక హామీలు ఇచ్చింది. ఎన్నికల సందర్భంగా 18,000 ఇస్తామని హామీ ఇచ్చింది. అట్లాగే ఉద్యోగ భద్రత ఇస్తామని హామీ ఇచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేము చాలా పోరాటాలు చేశాం. కోటి చలో హైదరాబాదు కోటి వద్ద ధర్నా చేసినప్పుడు ఉన్నతాధికారులు మాకు చాలా హామీలు ఇచ్చారు. అన్నిటికి సంబంధించి మేము ఫైల్ పెట్టాం. ఇక ఫైల్ ప్రభుత్వం దగ్గర ఉంది, తొందరగా పరిష్కారం చేస్తామనేసి నిర్దిష్టంగా హామీలు ఇచ్చారు. కానీ ఇప్పటికి 18 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్య పరిష్కారం కాలేదు. అందుకని ఈ రోజు మేము కలెక్టర్ ఆఫీసుల ముందు చేస్తున్నాం.
సెప్టెంబర్ 1వ తేదీన ఛలో హైద్రాబాద్ కూడా నిర్వహిస్తున్నాం. ఈ లోపే రాష్ట్ర ప్రభుత్వం మా సమస్యలన్నీ కూడా పరిశీలన చేయాలి, పరిష్కారం చేయాలి, నిర్దిష్టమైన హామీలు ఇవ్వాలి. లేకపోతే మేము పెద్ద ఎత్తున సెప్టెంబర్ 1వ తేదీన ఛలో హైదరాబాద్ కు వేలాది మంది ఆశాలు హైదరాబాద్ కు వస్తున్నాం, ఖబర్దార్ అనేసి మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల దగ్గర కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాము. అయితే ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో కొంత గుడ్లో మెల్ల అన్నట్టు ఎంతో కొంత మా పారితోషికాలు పెంచుకొచ్చింది. కానీ ఈ ప్రభుత్వం మేము సమ్మెలు ధర్నాలు చేసినప్పుడు మా టెంట్ల కిందకి వచ్చి మాకు న్యాయం చేస్తాం, మా డిమాండ్లు అలా మేనిఫెస్టో కూడా పెట్టారు, 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయిస్తామని. అది ఇంతవరకు అమలు కాలేదు. ఇంకా ఇప్పుడు మేము మంత్లీ అప్పుడు వచ్చేసరికి మాకు 30 తారీఖు వచ్చేవరకు అందరి అకౌంట్లలో మాకు పారితోషికాలు పడేవి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది మొన్నటి నుంచి అంటే, మాకు మొన్నటి వరకు కూడా మా పారితోషికాలు విడుదల కాలేవు, మా అకౌంట్లలోకి రాలేవు. అంటే ఈ ప్రభుత్వం ఎంత మొద్దు విడిన ప్రభుత్వం అంటే, అందుకే ఆ దాన్ని నిర్ణయించి ఇప్పటి నుంచి మాకు ఫస్ట్ వచ్చే వరకు మా అకౌంట్లలోకి మా పారితోషికాలు విడుదల చేయాలి, వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. ఎందుకంటే మేము ప్రతి పొద్దున లేచినామంటే ఇప్పుడు ఈ డెంగ్యూ సర్వే ఉంది, ఆ డెంగ్యూ సర్వే పొద్దున లేచినామంటే వాళ్ళు అందరు పనులకు పోయే బదులు మేమైతే.